ప్రకాశం జిల్లా కనిగిరి మెట్ట ప్రాంతం. ఇక్కడ తాగడానికి శుభ్రమైన మంచినీళ్ళు దొరకవు. కేవలం వర్షాధార ప్రాంతం. వర్షం పడితే ఆ చెరువుల్లో, కుంటల్లో కొద్దిగా నీళ్ళు వస్తాయి, బావుల్లో. ఇది కాదు అని బోర్ వాటర్ తాగితే మొత్తం అంతా ఫ్లోరిన్, ఎముకలు బోల్బారి పటక్కన ఇరిగిపోతాయి. కిడ్నీ రోగాలు ఎక్కువ, కాళ్ళ వాపులు, డయాలసిస్ పేషెంట్స్ ఎక్కువ. ఇది చాలా వెనుకబడ్డ ప్రాంతం. ఇక్కడి నుంచి కృష్ణా, గుంటూరు జిల్లాలకు, ఉత్తరాంధ్ర జిల్లాలకు, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలకు వలసలు చాలా విపరీతం. కనిగిరి నియోజకవర్గ పల్లెల్లోకి వెళ్తే ఊర్లో 3 భాగాలు ఇళ్ళకి తాళాలు వేసి ఉంటాయి. ఎందుకంటే అంతా వలస వెళ్ళిపోతారు, సంక్రాంతికి మళ్ళీ వస్తారు. ఇంత దారుణమైన పరిస్థితి. మరి ఈ ప్రాంతానికి సంబంధించి వెలిగొండ ప్రాజెక్టు ఎప్పుడో 50 సంవత్సరాల క్రితం రూపుదిద్దుకోవాలని ప్రభుత్వాలు నిర్ణయించాయి. కానీ ఈ రోజు కూడా అది రూపుదిద్దుకోవాల. ఎన్నో ప్రభుత్వాలు మారిపోయాయి. మరి ఆ ప్రాజెక్టు వస్తే కడప, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు 4 జిల్లాల్లో 4 లక్షల ఎకరాలకి సాగునీరు, ప్రజలకు తాగునీరు, పశువులకు మేతకు, తాగడానికి అన్ని రకాలుగా నీటి వసతి దొరుకుతుంది. కేవలం నాగార్జున సాగర్ ద్వారాగానే ఈ 4 జిల్లాలకు పూర్తి స్థాయి నీరు అందుబాటులో రావాలంటే అది అసాధ్యం. వెలిగొండ ప్రాజెక్టు ఈ 4 జిల్లాలకు చాలా కీలకం. మరి ఇంత గొప్ప ప్రాజెక్టు ఎందుకో పూర్తి స్థాయిలో పూర్తయి ప్రజలకు అందుబాటులో రావడం లేదు. ఈ లోపల సంవత్సరాలు గడిచిపోయాయి, ఎన్నో ప్రభుత్వాలు మారిపోయాయి, అయినా దిక్కు లేదు. మరి ప్రజలు, ముఖ్యంగా కనిగిరి ప్రాంత ప్రజలు, ఈ కడప, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాలతో చూసుకుంటే ఈ ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా అది కూడా కనిగిరి ప్రాంత ప్రజలు ఫ్లోరిన్ బారిన పడి దాదాపు చావు ఒడిలోకి, మృత్యు ఒడిలోకి వెళ్ళిపోయారు. వీళ్ళు తిరగని హాస్పిటల్స్ అంటూ ఉండవు. దేశంలో ఎన్ని హాస్పిటల్స్ ఉంటాయి అన్నీ తిరుగుతారు పాపం వీళ్ళు, అప్పో సప్పో చేసి, కానీ చచ్చిపోతారు. ఎందుకంటే వాళ్ళు తాగేది విషం. అక్కడ బోరేసి ఈ మినరల్ వాటర్ ప్లాంట్స్ పెట్టారు పూర్తిగా. ప్రతి పల్లెటూరులో కూడా ఉంది కనిగిరి నియోజకవర్గంలో. అదంతా విషం. ఎంత శుద్ధి చేసినా శుద్ధ జలమైనా అది విషం. నువ్వు పూర్తి స్థాయిలో దాన్ని శుద్ధి చేయలేవు. It is highly impossible. అసలు చాలామంది అయితే అది కూడా చేయరు. ఊరగా మినరల్ వాటర్ ప్లాంట్ అంటారు, బోర్లో నీళ్ళు తీసి ముఖం మీద కొడతారు. అది వాస్తవం. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో కనిగిరి నియోజకవర్గ ప్రజలు బ్రతుకుతున్నారు.
అక్కడ ఇతరత్ర అంటే రైల్వే లైన్ వచ్చినా, గ్రీన్ఫీల్డ్ హైవేలు వచ్చినా, నేషనల్ హైవేలు వచ్చినా, రింగ్ రోడ్లు వచ్చినా, పరిశ్రమలు వచ్చినా రావచ్చు, అది వేరే విషయం. కానీ వచ్చి ఏం సుఖం? అక్కడ తాగడానికి ఉన్నదే విషం. మరి విషం తాగి ప్రజలు ఒక పక్క చచ్చిపోతుంటే అభివృద్ధి చేసి ప్రయోజనం ఎవరికి? ఎందుకు? సమాధుల చుట్టూ అభివృద్ధి? కనిగిరే ఒక సమాధి అవ్వబోతుంది రాబోయే రోజుల్లో ఈ ఫ్లోరిన్ దెబ్బకి. ఆలోచించాలి. ఎవరిని విమర్శించడం లేదు. కనిగిరి ప్రాంత వాసిగా, అభిమానిగా ప్రభుత్వాలను వేడుకుంటున్నా, న్యాయం చేస్తారని, కనిగిరి ప్రజలను కాపాడతారని ఆశిస్తున్నా. That's all. This is closed.